ఏంటి పేకాట అని చూస్తున్నారా? ఈ 2025 sankranti సంబరాల్లో భీమవరం చుట్టుపక్కల క్రికెట్కి మించిన IPL Indian premier లీగే కాకుండా దానికి మించి SPL అంటే సంక్రాంతి పేకాట లీగ్ జరిగింది. ఈ పేకాట లీగ్లో వేండ్ర క్షత్రియ యూత్ 6 రకాల బహుమతులు ప్రకటించడం జరిగింది. ఈ పోటీలు కుటుంబ సభ్యుల మధ్యనే సాంప్రదాయబద్ధంగా జరిగింది. మొదటి బహుమతి బుల్లెట్, రెండవ బహుమతి కాసు బంగారం, మూడవ బహుమతి పెద్ద టీవీ, నాలుగవ బహుమతి 1,20,000 చేసే సెల్ ఫోన్, ఐదవ బహుమతి ఫ్రిడ్జ్, ఆరో బహుమతి గోల్డ్ కాయిన్ ఇవ్వటం జరిగింది. ఇది 13/1/2025న వేండ్ర గ్రామంలో జరిగింది. ఈ పేకాట లీగు ఏదో సరదాగా తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది స్నేహపూరితంగా. ఇది గతంలో మనం ఎలాగైతే ఆడుకున్నాం ఇప్పుడు కూడా అలాగే ఆడుకోవడం జరిగింది. కానీ బహుమతులు ప్రకటించారు. బహుమతుల్ని ఎలాగా ఈ పేకాట ఆడారు, ఎవరెవరికి బహుమతులు వచ్చినాయి అది మీ ముందుకి తీసుకొస్తానికి ప్రయత్నిస్తున్నాను. మీ మంతెన గోపాలకృష్ణరాజు, అమెరికా తెలుగు అంకుల్ వాళ్ళ నుంచి. Thank you, thank you. Bhimavaram ప్రక్కనే ఉన్న గ్రామం వేండ్ర గ్రామం. ఈ వేండ్ర గ్రామంలో ఉన్నటువంటి క్షత్రియ యూత్ ఏమైనా సరే 2025లో ఈ sankranti సంబరాలని అత్యంత వైభవంగా జరగాలని నిర్ణయించుకున్నారు. దీంతో ఈ వేండ్ర గ్రామంలో ఉండి వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన దాతల నుంచి విరాళాలు సేకరించారు. సేకరించి ఒక ప్రణాళిక ప్రకారం ఈ sankranti సంబరాలని చేయడం జరిగింది. ఈ భోగి పండుగ ముందు రోజుని అంటే 12/1/25న పిల్లలకి ఆడవాళ్ళకి ఆటల పోటీలు నిర్వహించారు. అలాగే రాత్రి 12 గంటలకి భోగి మంటలు వేశారు. 13వ తారీఖు ఉదయం టిఫిన్లు చేసి అక్కడి నుంచి పిల్లలు మహిళలకి చేత డ్యాన్సులు పాటలు పోటీ కార్యక్రమం జరిగింది. అలాగే దాని తర్వాత జల్దీ ఫైవ్ కార్యక్రమం మహిళలు పిల్లలు ఆడటం జరిగింది. మరోపక్క ఈ kodipamdalu జరిగింది. ఈ kodipamdalu ల్లో మహిళలు కూడా పాల్గొనడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఏర్పాటు చేసిన సంక్రాంతి పేకాట లీగ్ అంటే ఇదేదో జూదం గురించి అయితే స్నేహితులు, ముఖ్యంగా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ పేకాట లీగ్ ఆడటం జరిగింది. ఇది పూల్ గేమ్ కింద ఇంత స్కోర్ అని పెట్టి ఆడటం జరిగింది. ముందుగా నిర్వహించిన ప్రకారం ఈ క్షత్రియ యూత్ 6 ప్రైజులు అనౌన్స్ చేశారు. ఈ 6 ప్రైజులకి అనౌన్స్ చేసి ఈ ప్యాకెట్ల పెద్దలు అందరూ కూడా ఈ పక్కన పెద్దలు ప్యాకెట్ ఆడుకుంటే ఆ పక్కన పిల్లలు ఆడవాళ్ళు ఏమో కల్చరల్ యాక్టివిటీస్, మరో పక్కనేమో kodipamdalu జరుగుతుంది. ఇలాగ అంతా కూడా చాలా జరిగింది. దీని ప్రకారం కొన్ని గ్రూపుల కింద వేసి ఈ పూల్ గేమ్లు నిర్వహించారు. ఈ పూల్ గేములు నిర్వహించిన వాళ్ళు దీని ప్రకారం మొదటి ప్రైజ్కి ఏమో బుల్లెట్ ఇచ్చారు, రెండో ప్రైజ్కి కాసు బంగారం, మూడో ప్రైజ్కి ఈ ప్రైజ్కి బిగ్ టీవీ ఒకటి ఇవ్వటం జరిగింది, నాలుగో ప్రైజ్కి 1,20,000 ఖరీదు చేసే యాపిల్ ఇవ్వటం జరిగింది, ఐదో ప్రైజ్ కింద ఫ్రిడ్జ్ ఇవ్వటం జరిగింది, ఆరో ప్రైజ్ కింద గోల్డ్ కాయిన్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ కనపడేదే ఈ సంక్రాంతి పేకాట లీగ్కి మొదటి బహుమతి బుల్లెట్. ఈ బుల్లెట్ని ఈ పేకాట లీగ్లో గెలుపొందిన వారికి ఇవ్వడం కోసం ఇక్కడ మనకి ఉంది. ఇప్పుడు ఈ బహుమతి కార్యక్రమం జరుగుతుంది. బహుమతి కార్యక్రమంలో మొదటి ప్రైజు వచ్చిన వారిని పిలిచి ఈ బుల్లెట్ యొక్క తాళాలు అలాగే ఈ మెమోటో కూడా ఇస్తున్నారు. చూడండి ఎంత ఆనందంగా వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులు కాబట్టి సరదాగా ఈ సంక్రాంతి పేకాట లీగు జరగటం జరిగింది. ఊరు పెద్ద మనుషులు ఇక్కడ బహుమతులు ఇవ్వటం జరిగింది. రెండో ప్రైజ్గా కాసు బంగారం, రెండో ప్రైజ్గా కాసు బంగారాన్ని అనౌన్స్ చేసి విజేతకి కాసు బంగారంతో పాటు మెమోంటో కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఇక మూడో ప్రైజు వచ్చేప్పటికి బిగ్ టీవీ, చాలా పెద్ద టీవీని ఇవ్వటం జరిగింది. ఇక్కడికి ఈ టీవీ విజేత వచ్చి ఆ బహుమతిని తీసుకుంటున్నారు. అలాగే నాలుగో ప్రైజు 1,20,000 రూపాయలు ఖరీదు చేసే యాపిల్ సెల్ ఫోన్ ఇవ్వటం జరిగింది. దీని తర్వాత ఐదో ప్రైజ్గా ఒక ఫ్రిడ్జ్ కూడా అనౌన్స్ చేశారు. ఆ ప్రైజ్ని కూడా ఇవ్వటం జరిగింది. ఇంకా ఆఖరు ఒక గోల్డ్ కాయిన్ని ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇదంతా కూడా ఒక కుటుంబం కింద జరిగింది. సరదాగా ఏదో పేకాట అనే ఉద్దేశంగా అందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీ ఎంజీకే రాజు, మంత్రి గోపాలకృష్ణరాజు, అమెరికా తెలుగు అంకుల్ వాల్గా నుంచి మీకు ఈ కార్యక్రమాన్ని ఇవ్వటం జరిగింది. Thank you, thank you, thank you, thank you, thank you.